ఈ రోజు మన ఎన్కౌంటర్ న్యూస్ నేను మీ కే విజయభాస్కర్ ఏదో టికెట్ నాన్నారని ఎవరికి చెప్పింది నాన్ లోకల్ పుట్టింది కదిళ్ళు పుట్టింది కదిర్లు చదువుంది కదిర్లు పెరిగింది కదిర్లు కదిరి కదిరి మసీదులలో నమాజ్ చేసిన వ్యక్తి కూడా ఇదే కథల్లో పెళ్లి చేసుకోండి ఇక్కడే సొంత ఇళ్ళు సొంత వ్యాపారాలు తిరుగుతున్న వ్యక్తిని నాన్ లోకలనేంత ధైర్యం వచ్చేది ఎవడైనా భవిష్యత్తులో ఎవడైనా భవిష్యత్తులో మద్దు భాష నాన్ లోకలు అంటే నాకు ఈరోజు అర్థమవుతున్నది ఒకటి ఈ పార్టీకి గుండెకాయలాగా కాయలాగా బతుకుతున్న వ్యక్తులు ఈ పార్టీకి వెన్ను దగ్గరగా బతుకునే వ్యక్తులు ఈ పార్టీని ముందుండి నడిపిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కార్యకర్తలు నమ్ముకొని ముందుకు పోతున్నారే తప్ప వేరే బలాన్ని చూసి కాదు చేసిన మేలును చూపిస్తూ ఫలాన్ని మేలు ఈ పార్టీ చేసింది ఈ పార్టీ ద్వారా జరిగిన మేలు జరిగింది మేము మేలు చేసామా కీడు చేసామా వేసుకోండి మేలు చేస్తే ప్రభుత్వానికి ఓటేయండి మేలు చేయకపోతే కనుక ఈ నిర్ణయం మీరు తీసుకోండి ఒకటి గుర్తుపెట్టుకుంటూ చదువుల రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు పార్టీ అప్పుడప్పుడే కొత్తగా ఆవిర్భవించింది పార్టీ కొత్తగా పార్టీ పెట్టిన తర్వాత ప్రజల్లోకి వచ్చిన తర్వాత ఈ గది నియోజకవర్గంలో అత్తా అత్యన్ గారికి మనం టికెట్ ఇచ్చాం గుర్తుందా అతల్ చంద్ర బాషా గారి టికెట్ ఇచ్చినప్పుడు మన పార్టీ చాలా చిన్న పార్టీ కొట్టగా వచ్చిన పార్టీ అప్పుడు కార్యకర్తలే అతల్ చంద్రబాసా గారి భుజం మీద కెత్తుకోరి నివాసక వర్గం అంతా తిప్పి అతిర మహారాజు ముందర ముందర గెలవలేదు తెలుగుదేశం పార్టీ వాళ్ళదే మీకు గెలిచిపోయినా అని చెప్పి ఇంట్లో పడుకునే రోజుల్లో ఈ కార్యకర్తలు మోసి అత్త చందబాషా గారి దిగ్విజయంగా గెలిపించే కార్యక్రమం చూసాం ఆయన మోసం చేసే చేసినాక ఆ రోజు లేదండి మనం గెలిపించామా లేదా గెలిపించాం చేసిపోయిన తర్వాత మళ్ళీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా భయపడలేదు జంకలేదు ఆ రోజు మైనారిటీకి ఇచ్చింటే మళ్ళీ హిందూ సోదరునికి ఇచ్చాం హిందూ సోదరునికి ఇచ్చిన తర్వాత